ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల నలభై ఏడులో మనకి స్వాతంత్రం రావటం ఒక కల నిజమైంది. కానీ ఇక్కడ ఏంటంటే అప్పట్లో మన పరిపాలి రెండు వందల సంవత్సరాల పాటు మనం పా పాలించినటువంటి బ్రిటిషర్స్కి ఇంకా ఏమీ చేయలేక అగత్యంగా అగమ్య గోచరంగా ఉన్న స్థితిలో ఉన్నప్పుడు అయ్యో బాబు మనం ఎందుకంటే సెకండ్ వరల్డ్ వార్లో బాగా దెబ్బతినేసామురా బాబు, ఇంకా ఇలాంటి దేశాలను మనం పాలించలేము. అందులో అప్పటికే మనకి ఈ ఉద్యమాలు బాగా స్టార్ట్ అయ్యాయి. ప్రత్యేకంగా మన సుభాష్ చంద్రబోసు ఏర్పాటు చేసిన ఫౌజ్ని చూసి వాళ్ళు చాలా భయపడ్డారు. అఫ్కోర్స్ గాంధీ గారిని గుర్తు చూసుకుని కొద్దిగా ఇది ఉంది కానీ బట్ ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇచ్చింది, భయపడింది సుభాష్ చంద్రబోస్ గురించి. మరి ఇలాంటి పరిస్థితుల్లో మనం ఈ యుద్ధాలు చేసే స్టేజ్లో లేము. ఎందుకంటే ఒక పక్క ఇండియాకి ఇవ్వాలి, ఆ పక్కన శ్రీలంకకి ఇవ్వాలి, పక్కన చుట్టుపక్కల అన్ని దేశాలకి ఇవ్వాలి. కానీ వెళ్ళేటప్పుడు మాత్రం ఏదో ఒకటి కొంప ముంచి లిటికేషన్ పెట్టి ఫిట్టింగ్ పెట్టేసి వెళ్ళాలి అనే ఒక తలంపుతో ఇండియాకి పాకిస్తాన్కి లిటికేషన్ పెట్టేసి మతం దీంతో చేశారు. అలాంటి దాన్ని ఇప్పుడు మెల్లిగా అభివృద్ధి చేసుకుని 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 అందులో అప్పుడు ఆ సంవత్సరంలోనే జిన్నా మేము మాకు అన్నం లేకపోయినా పర్వాలేదు కానీ అనుభవం ఉండాలి అని చెప్పేసి ఒక దీన్ని చేసుకొచ్చి మరి ఆ దేశాన్ని సర్వనాశనం చేసుకున్నాడు. ఈ రోజున పాపం ప్రజలంతా అయ్యో అని గోడ పెడుతున్నారు, రొయ్యో అని గోడ పెడుతున్నారు, బిర్యానీయో అని గోడ పెడుతున్నారు. మరి అలాంటి దీన స్థితి స్థితిలో వాళ్ళని ఉంచేశారు. బట్ ఏదేమైనా సరే భారతదేశం మాత్రం ఎదుగుతూనే ఉంది, ఎదుగుతూనే ఉంది, ఎదుగుతూనే ఉంది. ఎక్కడ అంటే ఎక్కడెక్కడికో ఎవ్వరు ఊహించలేని స్టేజ్కి. ఇది మనందరికీ ఆనందం కదా. మరి మన కొత్త ఎక్కడికి వెళ్ళినా సరే కొత్త పొత్తులు, కొత్త ఇవి ఇవి కొత్త ఆవిష్కరణలు. ఈ రోజున అమెరికా లాంటి దేశాన్ని గోబ ఘీయం అనిపిస్తున్నది. మరి ఈ సత్తా అంతా ఎక్కడి నుంచి వచ్చింది? మీ నుంచి, నా నుంచి, మనకి వచ్చిన మంచి నాయకత్వాన్ని బట్టి, ప్రజల్లో చైతన్యాన్ని బట్టి. మరి ఈ చైతన్యం అంతా కూడా రావటం మూలంగా మరి ఈసారి చూసారా ఎక్కడ ఎవరితే అక్కడ టపాసులు మోగుతున్నాయి భారతదేశంలో. ఈ యొక్క స్వతంత్రోద్యమాన్ని వాడవాడల ఊరు ఊరా చేసుకోవాలి. మరి ప్రతి ఒక్క ఇంటి మీద కూడా మన జాతీయ జెండాన్ని నిలిపి ప్రతి ఒక్కరూ దాన్ని సెలబ్రేట్ చేసి ఇష్టమైతే మీ చుట్టుపక్కల వారికి స్వీట్లు పంచి జై హింద్, భారత్ మాతాకి జై అని అరవండి. ఆ దానిలో మన శక్తి వస్తుంది. బా ఎప్పుడైతే భారత మాతాకి జై అంటామో మనలో మనకి తెలియకుని ఆవేశం వస్తుంది. ఆవేశమే కావాలి, అదే మన పెట్టుబడి. ఆ ఆవేశం ఎప్పుడైతే మనకు వస్తుందో మన నరనరాల్లో మన దేశం మీద భక్తి, ఇది ఇది మనకి శత్రువు మీద గట్టి పట్టు వస్తుంది. మరి అలాంటి వారందరికీ జై హింద్, భారత మాతాకి జై.